వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంతంగా నిర్వహించుకోవాలని కర్నూలు జిల్లా వెల్దుర్తి circle inspector Madhusudan Rao, SI Ashok తెలిపారు. మంగళవారం సర్కిల్ కార్యాలయం ఆవరణలో మండల పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా గణేష్ మండపాల వద్ద తప్పకుండా నిర్వాహకులు ఉండాలని తెలిపారు. అదేవిధంగా వాట్సాప్లో ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాలన్నారు. ప్రశాంత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమం నిర్వహించాలని తెలిపారు.
సపరేట్గా పిలిపించి చెప్తాం. మీరు మీ ఊళ్ళలో, మీ చుట్టుపక్కల ఊళ్ళో, మీ పక్కన ఊళ్ళలో అందరికీ ఇక్కడ జరిగిన ఈ పీస్ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏమనేది చెప్పండి. ముఖ్యంగా అందరికీ ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే రోజుల్లో మనకి 7వ తేదీ వినాయక చవితి పండుగ స్టార్ట్ అవుతుంది. మన చుట్టుపక్కల గ్రామాల్లో 9వ తేదీ 3 రోజులు కదా నిమజ్జనం. ఇక్కడ టౌన్లో 4 రోజులు, చుట్టుపక్కల దాన్ని గౌరవిస్తాము. ప్రతి సంవత్సరం ఎట్లా పండుగలు ఎట్లా జరగాలంటే ప్రతి సంవత్సరం ఇంప్రూవ్మెంట్ జరగాలి. గతంలో ఏదైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులని రిపీట్ కాకుండా మన పండగని ఒక మంచి భక్తి శ్రద్ధలతో, మంచి వాతావరణంలో అందరూ ఆ పండగల గురించి తాగుబోతున్నాయిలు, చిల్లర నాయిలంతా వేరే వేరే కక్షలు, కోపాలు, బాధలు అన్ని పెట్టుకొని ఆ రోజు అంతా తాగేసి ఉంటారు. అవన్నీ ఆ రోజు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి గతంలో జరిగిన తప్పు ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఆ రోజుతో అయిపోతుంది, పండగ అయిపోతుంది, ఎగురుతారు, అరుచుకుంటారు, ఏదో అయిపోతుంది. రేపు పొద్దున్న నుంచి ఎట్లుంటుంది పరిస్థితి వాళ్ళది? మంచి భక్తి శ్రద్ధలతో చేసుకోవాలా. మీ సహకారం మాకు, మా సహకారం మీకు ఎప్పుడు ఉండాలనే ఉద్దేశంతోనే అందరినీ, అన్ని కులాలు, అన్ని మతాలు అందరినీ పిలిపించేసి మీ ఇంకా నేను సిఐ గారు కూడా ఇక్కడ కొత్తనే, ఈ మండలానికి కొత్తగా ఉన్నాం. ఇక్కడ కొంచెం ఈ వచ్చి రాగానే ఒక నెలలోనే ఈ పండగ రావడం జరిగింది కాబట్టి కొంచెం ఈ రూట్ మ్యాప్ ఇది ఎట్లా జరుగుతుందని చెప్పేసి తెలుసుకుంటాం, మీ ద్వారానే తెలుసుకుంటాం. అది దానికి మీ అందరూ సహకరించాలా. పండగ రోజు, నిమజ్జనం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఏ చిన్న ఇష్యూ కూడా రాకూడదు. ఆ భరోసా మీరు ఇవ్వాలి మాకు. మీరు మేము చెప్పినప్పుడు కూడా మీరు మారకుండా ఇది ఏంటంటే మాత్రం ఆ ఫర్దర్ రోజు నుంచి ఇబ్బంది అవుతుంది మీ అందరికి. అంటే మీరు అంటే మీరని కాదు, మీరు చెప్పుకోవాలి. మీ వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ పండగల్లో ఎవరైతే ఇన్వాల్వ్ అవుతూ ఉంటారో, ఈ నిమజ్జనం రోజు ఎవరైతే ఇది చేస్తూ ఉంటారో వాళ్ళకి కొంచెం గట్టిగా చెప్పుకోవాలి. మనం ఒక చిన్న ఇష్యూ జరిగిందంటే మాత్రం అందరినీ అందరినీ అనుకుంటారు. ఆ విగ్రహం పెట్టిన ఆ ఏరియా ప్లే వాళ్ళని, ఆ ఊరు వాళ్ళని అందరినీ బ్యాడ్గా అనుకుంటారు. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చిన్న మిస్టేక్ చేస్తే అందరినీ అనుకున్నట్టు, అట్లా ఒక ఊర్లో ఏదైనా చిన్న మిస్టేక్ జరిగితే ఆ ఊరిని అందరినీ అనుకుంటారు, వీళ్ళంతా ఎదవలు, వీళ్ళు సరిగ్గా చేసుకోరు పండుగలు, మంచి సంప్రదాయంగా చేసుకోరు, అన్ని పండగల్ని తప్పుదారి పట్టిస్తా ఉన్నారు, సంప్రదాయాలు తప్పుదారి పట్టిస్తున్నారని చెప్పేసి అనవసరమైన లూజ్ టాక్ వస్తుంది మనకు. మన గ్రామం నుంచి చెడ్డ పేరు పోయిందంటే మనకే చెడ్డ పేరు అది. అక్కడ ఉన్న లీడర్లకు కానీ, గ్రామస్తులకు కానీ, ప్రజలకు కానీ అందరికీ చెడ్డ పేరు. కాబట్టి ఈ పండగ మళ్ళీ మీకు వన్ బై వన్ మేము అడుగుతాం, ఏదైనా మీ సూచనలు సలహాలు అడుగుతాం.
ఏదైనా చెప్పండి, ఏదైనా లాస్ట్ టైం జరిగిన ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా దానిని కంట్రోల్ చేయాలంటే ఏ విధంగా చేస్తే బాగుంటుంది, అదే రూట్ ఎట్లా వెళ్తుంది, నిమజ్జనం ఎట్లా వెళ్తుంది, సాంప్రదాయంగా ఎట్లా వస్తుంది, సాంప్రదాయాలకు విరుద్ధంగా ఎప్పుడు పోకూడదు. అది ముందు నుంచి ఎట్లా నడుస్తుందో అట్లా నడచాలి. ఆ నడిచే ప్రాసెస్లో ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకూడదు. మన ఎంజాయ్మెంట్, మన వాతావరణం ఎట్లా ఉండాలంటే పక్కన వాళ్ళకి ఇబ్బంది కలిగించే విధంగా ఉండకూడదు. నువ్వు ఎంత ఎంజాయ్ చేసుకోగానే అది మన వల్ల చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది కాకూడదు. అది దృష్టిలో పెట్టుకొని మనం పండగని మంచిగా జరుపుకోవాలా. దానికి మా సహకారం 100% ఇస్తాం మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. మనకు ఫోర్త్ డే మెయిన్ టౌన్లో నిమజ్జనం రోజు ఇంకెక్కడ కర్నూలు జిల్లాలో ఇంకెక్కడా లేదు అని అనుకుంటాను. నాలుగో రోజు ఎక్కడ లేదు కదా. అప్పుడు ఏమవుతుందంటే మొత్తం ఫోర్స్ అంతా ఇన్నే ఉంటుంది. వెల్దుర్తిలో అంతా ఇన్నే ఫోర్స్, స్పెషల్ పార్టీలు, పక్కన స్టేషన్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు. మీరు ఇంకా అయినప్పటికీ తిక్క తిక్క చేష్టలు చేస్తే మాత్రం మేము మా పని చేయాల్సి వస్తుంది. మేము పండగని పండగలానే చూద్దాం అనుకుంటున్నాం. దాన్ని ఇంకోలాగా చూసి ప్రతిసారి మిమ్మల్ని జనాల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన మాకు లేదు. కాబట్టి మాకు అంత సపోర్ట్ చేయండి, మీకు దానికి డబుల్ సపోర్ట్ చేస్తాం. ఇదే పండగ కాదు, ఏ పండగలు వచ్చినా, ఏ కార్యక్రమాలు వచ్చినా, ఏ పెళ్ళిళ్ళు వచ్చినా మీకు మా నుంచి ఫుల్ సపోర్ట్ చేస్తాం. మీరు అదుపు తప్పి పక్కకు వెళ్ళిందంటే మాత్రం పరిణామాలు వేరే ఉంటాయి. కొంచెం చూసుకోండి. అనవసరమైన ఇప్పటికే కొద్దిగా నెగిటివ్, ఈ పండగ వచ్చిందంటే టౌన్ మీద నెగిటివ్ టాక్ ఉంది, అది మీ అందరికీ తెలిసిందే. బట్ అదంతా ఐడెంటిఫై చేస్తాం. మళ్ళీ గతంలో జరిగిన ఇష్యూస్ అని ఒకసారి ఐడెంటిఫై చేసి మళ్ళీ స్పెషల్గా వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం, బైండ్ ఓవర్లు చేయడం అన్నీ చేస్తాం. రిపీటెడ్గా ఇట్లా జరుగుతా అంటే కేసులు కడతారు, రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, అనవసరంగా పీడీ యాక్ట్ పెట్టేసి ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది మనం దీన్ని రాజకీయాలు చేయకూడదు. పండగలప్పుడు అందరూ కలిసిమెలిసి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని రాజకీయ పార్టీలు అంతా కలిసి ఏకాభిప్రాయంతో ఈ పండుగని ప్రశాంతంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన సిఐ గారు మీకు కొన్ని సూచనలు ఇస్తారు. తర్వాత మీ నుంచి ఎవరైనా ఇప్పుడు సార్ మాట్లాడే ముందు మీలో ఎవరైనా ఊరికొకరు ఆ ఊర్లో ఉండే ఇష్యూస్ కానీ లేదా మాకేమైనా చెప్పాల్సిన ఇట్లా ఉంటే ఇది బాగుంటుంది అని చెప్పేసి చెప్పామంటే ముందుకు రావచ్చు.
గౌరవ సిఐ గారికి, అదేవిధంగా వెల్దుర్తి మండల ఎస్ఐ గారికి, ఇక్కడ వచ్చినటువంటి రాజకీయ పార్టీ నాయకులకు, తర్వాత గ్రామంలో వార్డులలో నెలకొల్పినటువంటి విగ్రహాలు నెలకొల్పినటువంటి కమిటీ వాళ్ళకందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క పండుగ వాతావరణం యొక్క సూచనలు, అదేవిధంగా ఏ విధంగా నడుచుకోవాలనేటువంటిది ఇప్పుడే మనకు ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో కానీ మండలంలో కానీ ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కమిటీ మీద ఉంటుంది. అందులో గ్రామ పౌరులుగా కూడా మనకు కొంత బాధ్యత కలిగి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాలందరూ కూడా మనం అందరూ గమనించాలి. అదేవిధంగా ఈ 4 రోజులు జరుపుకుంటున్నటువంటి కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చుట్టుపక్కల వాళ్ళకి కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత కమిటీ వాళ్ళ మీద ఉంటుంది. అదేవిధంగా పార్టీ నాయకుల మీద కూడా ఉంటుంది. ఇందుకు మేము తెలుగుదేశం పార్టీ తరఫున, మా మండల కమిటీ తరఫున మేము పూర్తిగా పోలీస్ అధికారులకు సహాయం సహకారం అందిస్తామని చెప్పేసి మా మండల కమిటీ తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా కమిటీ తీర్మానం చేసినటువంటి అభిప్రాయాన్ని గౌరవ పోలీస్ అధికారులకు తెలియజేస్తున్నాము. దయచేసి మనమందరం కూడా ఇక్కడ ఏ ఒక్క ఉద్దేశాన్ని మనసులో పెట్టుకోకుండా ఈ యొక్క 4 రోజులు జరగాల్సిన కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించి అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా మనం సహకారం అందించాలి. దయచేసి ఎవరే కానీ ఎటువంటి కార్యక్రమాలకు, అసంఘటిత కార్యక్రమాలకు పాల్పడొద్దని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధికారులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇంకా ఎవరన్నా రండి.
భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై.
నా పేరు శాంతి, నేను బీజేపీ మండల ప్రధాన కార్యదర్శిని. ఇవి ఇప్పుడు వినాయక చవితి జరిగే సందర్భంగా అందరినీ పిలిపించారు కదా, ఇప్పుడు రక్షక శాఖ మంత్రులు వీళ్ళు పోలీసులు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కక్షలు పెట్టుకొని ఇప్పుడు ఈ వినాయక చవితిని అడ్వాంటేజ్గా తీసుకొని స్టార్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు, పిల్లలు కానీ పెద్దలు కానీ. అది మనసులో పెట్టుకోకుండా చేసుకోవాలని సార్ గురించి చెప్పారు ఇప్పుడు విజయ్ ఎస్ఐ సార్ గారు. ఇంకొకటి నా అభిప్రాయం ఏంటంటే మండపాల దగ్గర దేశభక్తి గీతాలు కానీ దేవుని గురించి కానీ పాటలు ఒక్కటి పెట్టుకోవాలని నా మనవి. ఇంకో అది అసభ్యకరమైన పాటలు కానీ ఈ రోజు ఆ రోజు నిమజ్జనం రోజు ఎలాంటి ఇష్టం వచ్చినట్టు తాగి తదనాడి అదొకటి వినాయక చవితి అంటే ఒక ఎంజాయ్మెంట్ అని అనుకోని చేసుకోవడం అది మంచిది కాదు మన ఊరికి కానీ మన మండలానికి కానీ. ఎవరైనా కానీ దేశభక్తి గీతాలు కానీ అందులో డీజేలు కూడా ఉంటాయి దేవుని గురించి, అలాంటివి పెట్టుకొని మన మండపాల దగ్గర ప్రతి ఒక్కరూ దేవుని గురించి పెట్టుకొని దేవుని మన సాంప్రదాయము, మన భారతదేశం యొక్క సంప్రదాయము, మన హిందుత్వం అన్నిటికీ ఒక విధంగా చేసుకోవాలని నా మనవి. నేను కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
విషయాలు మన ఎస్ఐ గారు చాలా క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనము ఎస్పెషల్లీ ఈ యొక్క పండుగ జరుపుకోవడానికి మెయిన్ మనకు ప్రశాంతమైన వాతావరణంతో ఉన్నటువంటి వ్యవస్థను మనం క్రియేట్ చేసుకోవాలి. అవాంఛనీయమైనటువంటి సంఘటనలు, దురాలోచనతో ఉన్నటువంటి ఈ యొక్క అలవాట్లని మనము టోటల్గా ఈ యొక్క పండుగ విషయాల్లో అవాయిడ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ మనము మండపాలలో ఇప్పుడు ఒక మండపం ఉంటుంది, ఆ మండపానికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ సంబంధించిన వాళ్ళే రెస్పాన్సిబిలిటీ ఉంటారు ఇక్కడ, బాధ్యత అంతా మొత్తము. ఆ కమిటీలో ఏదైనా కానీ ఇష్యూ జరిగినా కూడా వాళ్ళపైన ఇమీడియట్గా కేసెస్ ఇవల్ల చాలా ఉంటాయి, బైండ్ ఓవర్ కేసెస్ ఇవల్ల చాలా న్యూసెన్స్ కేసెస్ ఉంటాయి. ఇవల్ల మీరు ఒకటి మనం చేసే చిన్న మిస్టేక్ చాలా మేజర్గా అవుతుంటుంది. దాన్ని మనము అదుపులో పెట్టుకొని మనం ఈ యొక్క గణేష్ యొక్క ఫెస్టివల్ని సక్సెస్ చేసి మనందరూ విజయవంతం చేసి హ్యాపీగా మనము మన ఇళ్లలో జరుపుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్ సిబ్బంది గారికి, ఎస్ఐ సార్ గారికి, అదేవిధంగా సిఎస్ఆర్ గారికి నా హృదయకాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
స్టేషన్కి వచ్చి అప్లికేషన్స్ పట్టుకొని పర్మిషన్స్కి వచ్చేవాళ్ళం గతంలో. ఈ సంవత్సరం కొంచెం కొత్తగా దాన్ని మీరు ఇక్కడికి రాకుండా మేమే మీ దగ్గరకు వచ్చే విధంగా ఒక సిస్టమ్ ఏర్పాటు చేసినారు. దాన్ని సింగిల్ విండో సిస్టమ్ అంటారు. అర్థమవుతుందా? Single window system, single window system. దానికి వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అందరూ ఒకసారి నోట్ చేసుకోండి.
Signal problem.
Number చెప్తా. సింగిల్ విండో సిస్టమ్కి ఒక వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్లో ఒకసారి నెంబర్ నోట్ చేసుకోండి. 79995095800, 7995095800. ఇది వాట్సాప్ నెంబర్. దీంట్లో మీరు పెడితే
సారీ.
ఆయన పెట్టేసి వివరాలన్నీ దాంట్లో ఎంటర్ చేయాలి. దానికి వెబ్సైట్ కూడా ఉంటుంది, ganeshutsav.net అని చెప్పేసి. దాంట్లో వెబ్సైట్ అయినా ఓపెన్ చేసుకోవచ్చు, లేదా ఈ వాట్సాప్ ద్వారా కూడా మీరు ఆ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేస్తే మాకు పోలీసు డాష్ బోర్డ్ ఒకటి వస్తుంది. మేము కూడా డాష్ బోర్డ్ మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఆ డాష్ బోర్డ్లో కన్సర్న్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి డాష్ బోర్డ్లో కనపడుతుంది కాబట్టి అది మేము ఓపెన్ చేసుకొని మేము పంచాయతీ వాళ్ళు, తర్వాత ఈ ఫైర్ డిపార్ట్మెంటు, దాని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరం మీరు పెట్టిన ప్లేస్కి వచ్చి చెక్ చేస్తాం. అంటే మీరు హైట్ ఎంత పెట్టుకున్నారు, మండపం హైట్ ఎంత పెట్టుకున్నారు, ఐడల్ హైట్ ఎంత పెట్టుకున్నారు, ఇమ్మర్షన్ పాయింట్ ఎప్పుడు, ఇమ్మర్షన్ దగ్గర మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తర్వాత మండపం దగ్గర మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అని అన్ని డిపార్ట్మెంట్లు ఓకే అనుకున్న తర్వాత మేమే అప్రూవల్ చేస్తాం. ఆ దాంట్లోనే మీరు మళ్ళీ పోలీస్ స్టేషన్లకు వచ్చి అప్లికేషన్లు పట్టుకొని మీ సేవలో కట్టుకొని రావాల్సిన అవసరం లేదు. గతంలో మాదిరి మీరు అక్కడి నుంచే దాంట్లోనే అప్లై చేసుకుంటే మేము అందరం అక్కడికి వచ్చి ఓకే క్లియర్ అని చెప్తే అప్రూవల్ వస్తే మీకు ఒకటి ప్రింట్ తీసుకోవాలి. అది మీకు మెసేజ్ వస్తుంది, దాన్ని ప్రింట్ తీసుకోవాల్సి వస్తుంది. దాని మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఏమంటారు, ఆ ప్రింట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. మీరు ఆ మండపం దగ్గర పేస్ట్ చేసుకోవాలి, అంటించుకోవాలి ఎక్కడైనా కానీ. మనకు వాట్సాప్ ఇది ఫోన్పేలో క్యూఆర్ కోడ్ ఎట్టయితే ఉంటుందో అట్లా అంటించుకున్నప్పుడు ఆఫీసర్లు ఎవరైనా రావచ్చు, ఎస్ఐ రావచ్చు, సార్ రావచ్చు, ఇంకా వేరే రావచ్చు. వాళ్ళు వచ్చి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే దాని డీటెయిల్స్ అంతా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారు, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో ఎంత హైట్ ఉంది పైన ఇప్పుడు, ఇవన్నీ దాంట్లో ఇన్వాల్వ్, దాంట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి దాంట్లో. కాబట్టి అది నోట్ చేసుకోండి. అది అప్రూవల్ అయిన తర్వాత మీరు ఆ QR code పెట్టుకోవాలా. తర్వాత వాళ్ళదే బాధ్యత ఖచ్చితంగా. దాంట్లో ఇన్స్ట్రక్షన్స్ ఏమైతే ఉంటాయంటే ఖచ్చితంగా మండపం దగ్గర డైలీ 24 అవర్స్ ఎవరెవరు ఉండాలి. మీరు సాయంత్రం దాకా ఉండి తర్వాత రాత్రి ఖాళీగా ఉండి వెళ్ళిపోతారు. అది ఎప్పుడైనా ఫైర్ ఏదైనా ఇబ్బంది అయిపోయి ఇది గతంలో జరిగిన ఈ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒకరు దాన్ని మానిటరింగ్ చేస్తూ ఉండాలా, కంట్రోల్లో ఉండాలా, ఒకరి పర్యవేక్షణలో జరుగుతూ ఉండాలి. అది అవన్నీ ఆ ఇన్స్ట్రక్షన్స్ అంతా మీరు ఫుల్ఫిల్ చేస్తామంటే దాన్ని అప్రూవల్ చేస్తాం. అప్పుడు మీకు పర్మిషన్ వచ్చినట్టు. మీరు వచ్చి ఇక్కడ స్టేషన్ల దగ్గర లేదా ఆఫీసుల దగ్గర తిరగాల్సిన అవసరం లేదు, మేమే వస్తాం. దాంట్లోనే మీరు డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయండి. అర్థమైందా? నెంబర్ మళ్ళీ ఇంకోసారి చెప్పాలి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసి ఉంటుంది, పేపర్ ద్వారా కానీ వేరే ఛానల్స్ ద్వారా కానీ మీ అందరికీ డీటెయిల్స్ అన్ని తెలిసే ఉంటాయి. ఒకసారి మళ్ళీ నెంబర్ గుర్తు నోట్ చేసుకొని దానికి మీరు మీ ఊళ్ళో నుంచే మీరే చేసుకోండి. ఐడలు ఇదంతా ఇమ్మర్షన్ పాయింట్, మీరు పాయింట్ కూడా చూపించాలి, ఎక్కడ ఇమ్మర్షన్ చేస్తారు, ఏ ప్లేస్ చూస్తారు అని చెప్పి. ఆ ప్లేస్ దగ్గర కూడా మాకు ఎంత బాధ్యత ఉంటుందో పెట్టిన వాళ్ళకి అది ఇమ్మర్షన్ చేసే దగ్గర అన్ని దగ్గర మీరు ఆ బాధ్యతగా మాతో పాటు తీసుకోవాలి ఆ బాధ్యతని. మీరు మేము పెట్టేసాము అయిపోతుందిలే అనుకుంటే కాదు. తర్వాత మా దగ్గర నుంచి చిన్న విన్నపం ఏమంటే, మూడో తేదీ చుట్టుపక్కల గ్రామాల్లో మూడో రోజు చుట్టుపక్కల గ్రామాల్లో నిమజ్జనం ఉంటుంది. మీరు దాదాపు మనకు మన మండలం 40, 50, 42 గ్రామాలు ఉన్నాయి. మీరు డిలేగా లేట్గా లిఫ్ట్ చేయడము, లేట్గా భోజనాలు పెట్టుకోవడం, లేట్గా లిఫ్ట్ చేయడము, అర్ధరాత్రి అపరాత్రి అయినా కూడా ఇంకా డీజేలు పెట్టుకుంటా. డీజేలు ఈసారి పర్మిషన్ లేదు. దాంట్లో ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే డీజే పర్మిషన్ లేదు. ఆ ఇన్స్ట్రక్షన్స్ మీరు అది ఒబే చేస్తేనే దానికి పర్మిషన్ వస్తుంది. అక్కడ అప్రూవల్ కొట్టలేదంటే మీకు పర్మిషన్ లేదని దానికి ఆ విగ్రహం మీరు పెట్టుకోకూడదు అక్కడ అని చెప్పేసి. మీకు ఆ అప్రూవల్ రావాలంటే ఈ ఫుల్ఫిల్ చేయాలి ఖచ్చితంగా. డీజే అనేది పర్మిషన్ లేదు. డీజే పెట్టుకోవడం, ఆ రోజు ప్రెషర్ తీసుకురావడము అనవసరం, ఇట్లాంటివి చేయొద్దు. మనం మన సంస్కృతి ఇంకా డెవలప్ చేసుకున్నాం. మన సంస్కృతి డీజే సిస్టమ్ కాదు మనది. మనం ఈ పెళ్ళిళ్ళకు దానికి దీనికి డీజేలు పెట్టించుకొని ఏమొస్తుంది డీజేల ద్వారా? డీజేలు మన సంస్కృతి కాదు. మనం మన సంస్కృతిని సాంప్రదాయాలను వదిలేసి పక్క సంస్కృతిని పాటిస్తా ఉన్నాం. నా పెళ్ళికి కూడా మా అమ్మ నాయన డీజేలు పెట్టాలా, ఇది ఊరేగింపులు చేయాలా అని చెప్పేసి ప్రెజర్ పెట్టారు. మనమే తప్పు చేస్తే మనం ఇంకొకరికి చెప్పలేమనే ఉద్దేశంతో మేము పెట్టించుకోలేదు. నా పెళ్ళికి నేను పెట్టించుకోలేదు డీజే. మామూలు మేళతాళాలు మన సంస్కృతి అది కాబట్టి దాంతోనే పెట్టించుకొని సింపుల్గా క్లోజ్ చేసినాం. మీరు ఒక డీజేకి పెట్టే ఖర్చు 10 నుంచి 20 వేలు అవుతుంది. మళ్ళీ తాగడానికి ఒక 10,000. ఆ తాగే క్రమంలో మాట మాట అనుకోవడం, లేదా వాడు ఎగిరే టైంలో వాని కాలు వీని కాలు తొక్కడము, వాడి డిస్టర్బ్ అవ్వడం, మళ్ళీ అరుచుకోవడం, గొడవ పడడం, స్టేషన్ చుట్టూ పెద్ద మనుషుల చుట్టూ తిరగడం, ఈ సమస్యలన్నీ ఒకటికి రెండు డబల్ అవుతాయి తప్ప సమస్య తగ్గే పరిస్థితి ఉండదు దాంట్లో. ఆ ఖర్చు ఏదో ఎవరికైనా పేదలకు, అనాథలకు ఏదైనా సాయం చేయడము, ఏదైనా బట్టలు పెట్టడం, అనాథాశ్రమాలు ఉంటాయి, ముసలోళ్ళు ముతుకోళ్ళు మీ ఊర్లోనే ఎవరు లేని ఒంటరి మహిళలు, ఒంటరి జీవితం బతికే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదైనా పెట్టడము, లేదా ఊర్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం. ఇంకోటి సీసీ కెమెరాలు అంటే ఇంకోటి దాంట్లోనే ఇన్స్ట్రక్షన్స్లోనే ఒకటి ఉంది, ప్రతి ఒక్కరూ ఆ మండపం దగ్గర ఒక కెమెరా ఏర్పాటు చేసుకోవాలి టెంపరీగా. ఆ 3 రోజులు అయితే 4 రోజులు అయితే ఖచ్చితంగా ఒక సీసీ కెమెరా పెట్టుకోవాలా. ఆ సీసీ కెమెరా పర్యవేక్షణలోనే ఖచ్చితంగా అంతా రికార్డ్ అవుతూ ఉండాలి. మీరు అది పర్మనెంట్గా పెట్టుకున్నా ఓకే, లేదు ఆ రోజు వరకు ఆ 3-4 రోజుల వరకు పెట్టుకున్నా కూడా ఓకే, రెండు పర్పస్. కానీ కెమెరా అయితే ఖచ్చితంగా ప్రతి మండపం దగ్గర ఉండాలనేది దాంట్లో ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి మీరు సిద్ధపడండి. ఇంకా టైం ఉంది, 3-4 రోజులు టైం ఉంది కాబట్టి ఇవన్నీ ఏర్పాటు చేసుకోండి. అవన్నీ ఓకే అయిన తర్వాత మీ మండపానికి వచ్చినప్పుడు ఇవన్నీ ఓకే ఉన్నాయంటే వెంటనే మీ ముందరే అప్రూవల్ కొట్టేసి మీకు పర్మిషన్ ఇచ్చి ప్రింట్ తీసుకొని పోయి అక్కడనే పేస్ట్ చేసుకోండి. కాబట్టి అవన్నీ పాటించండి. ఇది మనము మన మండలానికి పెట్టిన ఇది కాదు, మొత్తం మన రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఇన్స్ట్రక్షన్స్ ఇదంతా. ఈ సిస్టమ్ తీసుకొచ్చినారు కాబట్టి కొత్తగా కొంచెం అలవాటు పడడానికి కొంచెం కష్టం అవుతుంది, కానీ కొంచెం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఈసారి చేసుకుంటే ప్రతి సంవత్సరం అదే అలవాటు అవుతుంది. ఫస్ట్ కొత్తగా ఏదైనా వచ్చినప్పుడు ఇబ్బందికరంగా ఉంటుంది, దాన్ని కొంచెం ఇబ్బంది అయినా కూడా వ్యయ ప్రయాసలు అయినా కూడా కొంచెం పెట్టుకుంటే ఫర్దర్ ఈజీ ఉంటుంది, దానివల్ల డ్యామేజ్ అనేది తగ్గుతుంది. కాబట్టి అవన్నీ పాటించండి. ఊర్లో తొందరగా విగ్రహాన్ని సాయంత్రమే తొందరగా లిఫ్ట్ చేసి రాత్రి 7-8 లోపు కంప్లీట్ నిమజ్జనం అంతా అన్ని ఊర్లలో ప్రశాంతమైన వాతావరణంలో కంప్లీట్ చేయడానికి మీ అందరి సహకారం మాకు ఇవ్వండి. మీకు ఇంకా ఏమేమి కావాలో అన్నీ మేము ఏర్పాటు చేస్తాం దాంట్లో. అర్థమైందా? ఆ నెంబర్ అంతా ఒకసారి నోట్ చేసుకోండి. ఇంకా ఈ పండగ గురించి ఏమైనా చెప్పడానికి ఇంకా సలహా సూచనలు ఏమైనా ఇవ్వాల్సి ఉంటే ముందు కావచ్చు.
11వ వార్డు అనకల్ స్ట్రీట్ సార్. మెయిన్గా డిలే అవడానికి కారణం ఏంటంటే సార్, మనం ఈ టౌన్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సార్, వైర్లు చాలా కిందకు ఉన్నాయి. ప్రతిసారి విగ్రహం పెరుగుతూనే వస్తున్నాయి సార్. అందరివి విగ్రహాలు పెరిగే లోపల రాత్రి 9 అవుతుంది సార్, వెళ్ళడానికి లేట్ అవుతుంది అనమాట. కాస్త మీరు ఆ డిపార్ట్మెంట్తో మాట్లాడి అదొక్క రోజు వైర్లు తీపిస్తే కాస్త ఫ్రీగా తొందరగా వెళ్ళొచ్చు సార్ ముందుకు. అదొకటి చెప్తున్నాను సార్. Thank you.
ఇక్కడ వెల్దుర్తిలో సిఐ సార్ ఆఫీస్ కాడ మీటింగు నిమజ్జనం సందర్భంగా అందరు కౌన్సిలింగ్ చాలా సంతోషంగా ఉంది. వెల్దుర్తి మండలంలో ఎప్పుడు ఏ నిమజ్జనం ఎప్పుడు కూడా పెద్ద సమస్యలు ఏం జరగలే. ఇప్పుడు కూడా ఈ నిమజ్జనంలో కూడా ఏం సమస్యలు లేకుండా ఖచ్చితంగా జరపాలని సార్, ఖచ్చితంగా మాకు అన్ని కాలనీల్లో కంటే మా ఎస్సీ కాలనీలో కొంచెం బాగా నిఘా ఉంచి అందరికీ ఏదైనా కానీ అల్లరి చేసిన వాడిని బాగా తోలు తీసేటట్టు ఏర్పాటు చేయాలని ఖచ్చితంగా కోరుతున్నా. ఎందుకంటే ప్రతిసారి 15వ వార్డులో 15వ వార్డులో అల్లరి అని అంటున్నారు. దాంట్లో ఎవరైతే అల్లరి మొఖాలు ఉన్నారో వాళ్ళని మాత్రమే కొంచెం వాళ్ళని పిలిచి కానీ ప్రత్యేకంగా స్టేషన్ కాడికి కానీ పిలిచి వాళ్ళని కౌన్సిలింగ్ గట్టిగా చేయాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా ఎస్ఐ సారు డీజే పర్మిషన్ లేదు, డీజే ఖచ్చితంగా డీజే పర్మిషన్ ఇవ్వని అంటున్నాడు. చాలా సంతోషం అది. డీజే పర్మిషన్ ఇవ్వకుండా ఆ డీజేకి 20-30 వేలు ఖర్చు పెట్టే బదులు అదే ఎన్ని విగ్రహాలు వెల్దుర్తి మండలంలో అన్ని విగ్రహాలకు ఒక డీజేకి 20,000 30,000 ఖర్చు. ఆ వెల్దుర్తి మండలంలో ఉన్న డీజేల కల్లా కలిసి ఈ వరద సాయం, ఈ విజయవాడలో వరద కానీ ఇక్కడ ఖమ్మం జిల్లాలో కానీ ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఒక్కసారి ఆ డీజేకి ఖర్చు తగ్గించి వాళ్ళ కల్లా చేసి ఏదో ఈ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకి సాయం చేసేవాల్సిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా డీజేకి ఒక అంతా వేస్ట్ ఖర్చు, అది తాగడం ఎగురులాడడం అంతా ఒక వేస్ట్ ఖర్చు అది. ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేసి అందరూ డీజే బంద్ చేయించి ఆ మిగిలిన డబ్బులు అక్కడ విజయవాడకు పంపించవలసిందిగా కోరుతున్నాను వరద సాయంకి. Thank you, thank you.
జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో గణేశాయ నమః. గౌరవనీయులైన సిఎస్ఆర్ గారికి, ఎస్ఐ సార్ గారికి, భగవద్భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనము వినాయక చవితి అనేది చాలా గొప్ప పండుగ. ఈ పండుగలో అందరం అన్యోన్యంగా కలిసిమెలిసి ఈ పండుగ చేసుకుంటున్నాం, చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాం. అయినా ఇప్పుడు మనం మేడం గారు చెప్పినట్లు, గిడ్డ గారు చెప్పినట్లు సినిమా పాటలు పెట్టుకోకుండా మంచి భగవద్గీతలు కానీ, వినాయక చవితి వినాయకుని పాటలు కానీ, హరే రామ హరే కృష్ణ కానీ ఈ భక్తి పాటలు పెట్టుకొని స్వామి దగ్గర పూజలు చేసుకొని మనం అందరూ పోటీపడి వినాయకుల్ని తెచ్చుకుంటున్నాం. ఎంత పెద్ద విగ్రహం తెచ్చుకొని చేస్తున్నాం అనేది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాము అనే విషయం మనం గమనించి బాగా స్వామివారికి ధూప దీప నైవేద్యాలు, ఉండ్రాళ్ళు, స్వామికి కావాల్సిన అన్ని ఏర్పాటు చేసుకొని, భజన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఇలాంటి కార్యక్రమాల్లో మీరు బాగా సంతోషంగా చేసుకుంటారని, చేసుకోగలాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.
అందరూ కూర్చుంటే ఒకసారి ఒక 5 నిమిషాలు మాట్లాడేస్తాను. కార్యక్రమానికి విచ్చేసిన వెల్దుర్తి మండల ప్రజలకు మరియు నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే పల్లెల్లో 3 రోజులకి అయిపోతుంది నిమజ్జనము, వెల్దుర్తిలో 4వ రోజు అనేసి, అంతేనా? నిమజ్జనం ఎక్కడ చేస్తారు?
చెరువులో సార్, కాలువలు
ఎవరి దగ్గర వాళ్ళు. కాకపోతే పల్లెల్లో అంతా కూడా 8 గంటలకంతా అయిపోవాలి. ఇంకా ఎక్కువ మాట్లాడితే 7కే క్లోజ్ చేసుకోండి పల్లెల్లో. ఎందుకంటే మీరు పోయినప్పుడు ఆడ ఏం మీరేం ప్రికాషన్స్ తీసుకోరు, ఏమీ ఉండవు పల్లెల్లో. ఎవరున్నా పిల్లలు పడి చనిపోయినా కూడా పలానా విగ్రహం కాడ విగ్రహం పెట్టడం వల్ల చనిపోయాడు మావాడు అని చెప్పి వాళ్ళకి జీవితాంతం గుర్తుంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరెవరు కూడా మిగతా వాళ్ళని పట్టించుకునే స్టేజ్లో ఉండరు. ఆ టైంలో ఎవరికొద్ది వాళ్ళు తాగింటారు.
విగ్రహాన్ని చూసుకునే వాళ్ళు విగ్రహాలు చూసుకుంటూ ఉంటారు.
ఇక ఫోన్ అంటే
అవునా కదా? కాబట్టి మ్యాక్సిమం వీలైనంత తొందరగా 8 కల్లా కంప్లీట్ కావాలి.
కంటిన్యూ అవుతుంది.
పర్మిషన్ తీసుకునే దాంట్లో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉందా? పెద్ద విగ్రహాలు పెట్టాక పెట్టుకోండి, 10 అడుగులు పెడతారు కదా, మరి 10 అడుగుల విగ్రహాలు పెట్టుకుంటే ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి వాళ్ళు కంపల్సరీగా మెయింటైన్ చేయండి. చిన్న విగ్రహాలు పెట్టుకునే కాడ మేము కూడా అడగట్లేదు. కాకపోతే ప్రతి విగ్రహానికి పర్మిషన్ తీసుకోవాలి. విగ్రహానికి పర్మిషన్ తీసుకోకుండా విగ్రహం పెట్టుకుంటే మాత్రం అది మా నోటీస్కి వచ్చిందంటే ఇమ్మీడియట్గా నిమజ్జనం అయిపోతుంది. మేము సపరేట్ రెండు ట్రాక్టర్లు పెట్టుకుంటాము, మేమే నిమజ్జనం చేసుకుంటాం. ఇంకొకటి కూడా, నిమజ్జనం దగ్గర ఎవరైనా సరే రాత్రులు పడుకోకుండా ఉన్నా కూడా మేము మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు ఎవరు ఆర్గనైజర్ అని. మాకు ఇప్పుడు యాప్లో కనపడుతుంది ఎవరెవరు ఉన్నారో, 5 మంది 6 మంది మీరు ఇచ్చిన పేర్లన్నీ కూడా, అవన్నీ కూడా మేము టైప్ చేసుకున్నామంటే కనుక స్కాన్ చేసుకుంటే, ఒకసారి స్కాన్ చేసుకుంటే మాకు వస్తుంది, చూసుకుంటాము. మీకు విగ్రహం పెట్టడం ఇంట్రెస్ట్ లేదు అనుకున్నట్టయితే కనుక మేమే నిమజ్జనం చేసుకుంటాం. అది కూడా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ ట్రెండ్ ఉంటుంది, లడ్డు పెడుతున్నాము, ఉండి పెడుతున్నాము అనేసి. ఎవడో ఒకడు పిల్లనాయలు వచ్చి ఆ లడ్డు ఎత్తుకొని పోవడం, తినడము చేస్తారు. మా లడ్డు దొంగతనం జరిగిందని ఎన్ని పెద్ద పంచాయతీలు మాకు. అర్థమైంది కదా? లేదు ఎవడన్నా పిల్లగాళ్ళు హుండీ దొంగతనం చేశారు, మా దొంగతనం అయింది, ఇవన్నీ మాకు పెట్టద్దండి. అర్థమైంది కదా? అట్లా ఎవడన్నా వస్తే వానికి పడతాయి చూడు ఆర్గనైజర్. ఫస్ట్ ముందే చెప్తున్నా. మీరు చేతగాక ఆడ మనుషులు పెట్టుకోవడము ఇబ్బంది ఉండి మా దగ్గరికి వచ్చి అది పోయింది ఇది పోయింది అంటే కాదు. ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అది మీరు ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఆడ నలుగురు 5 మంది మీరు ఆర్గనైజర్లు అనేప్పుడు కనీసము ముగ్గురన్నా పడుకోవాలి ఆడ. అర్థమైంది అనుకుంటా అందరికీ? అర్థమైందా? మీరే పెట్టుకోవాలి, మీరే పడుకోవాలి ఆడ. ఎందుకంటే ఉండేదే 3 రోజులు. ఇంకోటి డీజిల్ లేవు, ఆ రూట్ ఎట్లా పోతుందో ఆ రూట్లో ఇప్పుడు ఎట్లా వింటున్నారో మీరు చెప్తే మేము ఏ విధంగా విన్నామో, మేము చెప్తే ఏ విధంగా, మేము చెప్పినా కూడా మీరు ఏ విధంగా వింటున్నారో అదేవిధంగా రూట్లో నిమజ్జనం జరిగేటప్పుడు పోలీసులు కానీ పెద్దలు కానీ ఎవరైనా చెబితే అదే విధంగా వినే పరిస్థితి పెట్టుకోండి. లేదు వినిపించే పరిస్థితే కావాలి అంటే కనుక వినిపించే పరిస్థితే పెడతాము. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నా. ఆ రోజు పెద్ద మనుషులు వచ్చి సార్ మావాడు చూడండి ఏదో తెలియక తాగి ఉండాడు అంటే మాత్రం ఒప్పుకోరు. అర్థమైంది అనుకుంటా. మళ్ళీ చెప్పాలంటే చెప్తా.
మేమైతే నేను కానీ ఎస్ఐ కానీ తక్కువ చెప్తాము, ఎక్కువ పని ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ మాట అయితే చెప్పేది తక్కువే ఉంటుంది, కానీ దానికి తగ్గట్టే పని ఉంటుంది. అదైతే ఆలోచించుకోండి. వస్తాము పోండి బాబు అని చెప్తాం, పద్ధతిగానే, పొలైట్గానే, గౌరవంగానే చెప్తాము. మీరు కూడా దానికి గౌరవం ఇస్తే కనుక మేము మీకు ఎంతవరకు గౌరవం ఇవ్వాలో అంతవరకు గౌరవం ఇస్తాం. లేదు కాదు కూడదు అని చెప్పేసి ఇష్టం వచ్చేట్టు చేస్తే కనుక బాగుండదు. ఈడ ఏమన్నా సెంట్రల్ కమిటీ ఉందా? టౌన్లో కమిటీ అట్లా సెంట్రల్ కమిటీ ఏం లేదు, ఎవరు ఇండివిజువల్ వాళ్ళది. మండపానికి ఒక పెద్ద మనిషి ఉంటాడు. అయితే చూసి కనుక మీకు అట్లా కమిటీ పెట్టుకునేటట్టు ఉంటే కనుక కమిటీ ఏర్పాటు చేసుకోండి. పర్మిషన్ తీసుకునే దాంట్లో మీకు ఏదైనా డౌట్లు ఉంటే కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి తీసుకోవచ్చు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తే మీకు చెప్తారు. మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు లింక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే అప్లికేషన్ వస్తుంది. అప్లికేషన్ మీరు ఫిలప్ చేస్తే కనుక ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. అమౌంట్ మీ సేవలో పోయి కట్టుకుంటారు అంతే. ప్రతిసారి పోలీస్ స్టేషన్ తిరిగే పరిస్థితి అయితే ఉండదు. మీరే దాంట్లో అన్ని ఫిలప్ చేసుకుంటారు, మీరే చేసుకుంటారు. ఎవరికైనా రాలేదు అంటే స్టేషన్కి వచ్చి అడగండి, చేపించి పంపిస్తారు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఏ చిన్నది జరిగినా కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి పర్మిషన్ ఉండదు, ఏది ఉండదు, గుర్తుపెట్టుకోండి. మమ్మల్ని కాదు అనేసి బయట నుంచి పోలీసులు వచ్చే పరిస్థితి అయితే పెట్టద్దండి. ఏదున్నా మా వరకే అయిపోవాలి. మమ్మల్ని కాదని బయట నుంచి వచ్చే పరిస్థితి ఉంది అంటే కనుక మీరు బయటికి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి ఎవరికి పర్మిషన్ ఉండదు, ఏది ఉండదు. ఇందాక ఒక అతను చెప్పినాడు, నేను ప్రతిదీ వింటా ఉంటా, ఆలోచించుకుంటా ఉంటా, 15వ వార్డు అని. చూస్తాము, పిలిపిస్తాం, ఫస్ట్ గౌరవంగా గౌరవం ఇచ్చి చెప్తాము. వింటే వినండి, లేకుంటే చట్ట ప్రకారం మా పని మేము చేసుకుంటా పోతాం. మళ్ళీ బాధపడితే కనుక మేము బాధ్యులం కాదు, ముందే చెప్తున్నాం. మీరు తర్వాత బాధపడి సార్ మా పిల్లోడు అట్లా ఇట్లా అని బాధపడితే కనుక మేము బాధ్యులం కాదు. ఇదైతే మనసులో పెట్టుకోండి. పండగను పండగలా జరుపుకోండి, ఎంజాయ్ చేయండి. అందరికీ అర్థమైంది అనుకుంటా. ఓకే, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అందరికీ. గ్రామాల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి మా డిపార్ట్మెంట్ ఏం బా.